నోటీస్ ఉద్యోగానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం సమయ స్ఫూర్తి ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకున్నాం ఇప్పుడు ఇది ఒక ఇల్లు నేను ఒక దొంగని మీ ఫేస్ అలాగే ఉంది సార్ ఏ పేరు ఏ పేరు సూర్యబాబు అండి సరే సరే పేరు బాగుంది ఇప్పుడు నేను దొంగని మీరు పోలీసు ఈ టైప్ రికార్డు నేను ఇక్కడ తీసుకుపోతున్నాను దొంగతనం చేసి మీరు నన్ను ఎట్లా అడ్డుకుంటారు ఎట్లా పట్టుకుంటారు అది చూద్దాం ఇప్పుడు ఎవరు వస్తారు నువ్వు రావయా మంచి టైమింగ్ ఉంది ఇందాక మంచి జోకే జోకి సార్ ఇప్పుడు నేను ఎవరు అది ఇప్పుడు నేను పారిపోతున్నాను నువ్వు పట్టుకోవాలి రెడీ వన్ టూ త్రీ అండి సిగ్గు లేదు మీట్లో మీరే దొంగతనం చేస్తారా ఎప్పుడు తీసుకొని కొడతా నా ఇంటూ నేనేం చేస్తే నీకు ఎదుగురా అడగడానికి నువ్వు ఎవడు పోలీసులు మీరే కదా సార్ చెప్పారు ఇది నా ఇల్లు అని చెప్పానండి నేను కన్నవేసి నిల్లు నీకు సార్ ఒక్కసారి రంజిత్ నువ్వు రా రా దొంగను పట్టుకుంది కదా

అవన్నీ వద్ద పరిగెత్తండి పొట్టగా చేసి ఎలా ఉంది సార్ ఏంది నేను ఇప్పుడు చేసింది అబ్బాబా లేదు సార్ కావాలని చెప్పండి మళ్ళీ చేస్తాను నేను అంత కదు ఇంకే ఫైల్ అయిపోతుంది నువ్వు